నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. తెలుగు రాష్ట్రాల్లో లేదంటే మిగిలిన రాష్ట్రాల్లో కూడా మంత్రుల పేషీలో అవినీతి తాండవిస్తుందని కూడా భారీగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ వరకు చూస్తే మరి చాలామంది కొత్తగా మంత్రులైన వాళ్ళు ఉన్నారు, కొత్తగా ఎమ్మెల్యే అయిన వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళకి ఎమ్మెల్యేగా ఫస్ట్ అవటం, మళ్ళీ మంత్రి అవటం అంతా కొత్త. మరి వీళ్ళ పేషీలకి వాళ్ళకి కావాల్సిన కొంతమంది అధికారుల్ని, ఓఎస్డీలని, పర్సనల్ సెక్రటరీని, అడిషనల్ పిఎస్ఎల్ని, అదేవిధంగా పిఎల్ని ఇట్లా నియమించుకుంటారు. గవర్నమెంట్ అధికారికంగా వేరే డిపార్ట్మెంట్ నుంచి డిప్యుటేషన్ తీసుకుంటారు. ఆ డిప్యుటేషన్ ద్వారా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ పేషీలు పెట్టుకుని మొత్తం వీళ్ళ కనుసన్నలోనే ఆ పేషీ నడుస్తుంది. ప్రధానమైన ఫైళ్ళు, కదలికలు, ఫాలోయింగ్ అంతా కూడా ఓఎస్డీ చూస్తారు. మంత్రి తర్వాత ప్రతి ఫైల్ కూడా ఫాలోఅప్ చేయాల్సింది మంత్రి పేషీలు, ఓఎస్డీలు. మరి ఆ తర్వాత అడిషనల్ పిఎస్లు, పిఎస్లు కూడా మంత్రికి షెడ్యూల్, ప్రోగ్రామ్ షెడ్యూల్ చేయడం, మిగిలిన డిపార్ట్మెంట్ల వైజ్గా ఏం జరుగుతుంది అంటే ఆ మంత్రి శాఖలో ఒక రెండు మూడు శాఖలు ఉంటే ఆ శాఖల్లో ఏం జరుగుతుంది ఎప్పటికప్పుడే మానిటర్ చేసుకోవడం, ఆ దానికి సంబంధించిన ఫైల్స్ ఓఎస్డీకి వెళ్ళేలా మంత్రికి వెళ్ళేలా కూడా రెడీ చేయడం, ఇది వాళ్ళ ప్రక్రియ. PS, additional PS. మరి పిఎల్ పరిస్థితి ఏంటి? పిఎల్ మంత్రుల్ని ఫాలో అవుతారు, షెడ్యూల్ రెడీ చేసుకుంటారు, జిల్లాల టూర్లు కోఆర్డినేట్ చేసుకుంటారు, మంత్రులతో పాటు పిఎల్ ఫాలో అవుతారు. జిల్లాలకు వెళ్ళినప్పుడు ప్రజల సమస్యలు వచ్చినప్పుడు మంత్రులు తీసుకునే రికమెండేషన్స్ అన్నీ కూడా పిఎల్ నోట్ చేసుకుని వాళ్ళ ఆధీనంలోనే మరి అవన్నీ కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్ పంపించి వాళ్ళతో మాట్లాడి కోఆర్డినేట్ చేయడం మంత్రుల పిఎల లక్ష్యం. మరి ఈ మంత్రుల పేషీల్లో లంచావతారం విచ్చలవిడిగా కొనసాగుతుందనేది మనకు అందుతున్న సమాచారం. మరి అమరావతిలో ఏ పేషీకి వెళ్ళినా, ఏ ఫైల్ పట్టుకెళ్ళినా, లేదంటే ఏ ఫైల్ పెండింగ్లో ఉన్నా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే రిఫరెన్స్తో కానీ, ఆ నియోజకవర్గంలో ఉన్న టీడీపీ నాయకుడు రిఫరెన్స్తో కానీ, లేకపోతే బీజేపీ నాయకుడితో కానీ, జనసేన పార్టీ నాయకుడితో రిఫరెన్స్కి వెళ్ళినా కూడా మంత్రి పేషీల్లో లంచాలు ఇచ్చుకోవాల్సిందే. ఫైళ్ళు కదలాలన్నా, లేదంటే ఏదైనా డిపార్ట్మెంట్లో మరి అమరావతి నుండి జిల్లా కేంద్రాలకి ఏదన్నా ఫోన్ చేసి రికమెండ్ చేసి చెప్పాలన్నా కూడా వాళ్ళకి మామూళ్ళు ఇచ్చుకుంటే తప్ప పనులు జరగవు అనేది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏ పేషీ చూసినా మంత్రి పేషీలో ఇదే చర్చ నడుస్తుంది, ఇదే గోల ఉంది, ఇదే అవినీతి తాండవిస్తుందని కూడా సెక్రటేరియట్లోకి వెళితే సెక్రటేరియట్లో ఉన్న క్యాంటీన్లో కూర్చుంటే ఇదే డిస్కషన్ అని కూడా మనకు అందుతున్న సమాచారం. ప్రతి మంత్రి పేషీలు ఇదే దందాగిరి నడుస్తుందట. ముఖ్యమంత్రి సెక్రటేరియట్లు ఉన్నా కూడా మంత్రుల పేషీల్లో మంత్రులు ఉన్నా లేకపోయినా మంత్రులు పేషీలు ఉన్న సిబ్బంది మాత్రం ఎప్పటికప్పుడు రోజువారీ టార్గెట్లు వాళ్ళకి. ఇవాళ ఈ డిపార్ట్మెంట్ నుండి మనకి ఎంత వస్తుంది, ఏ ఫైల్కి ఎంత కలెక్ట్ చేయాలి, ఏ ఫైల్కి ఎంత రేటు ఫిక్స్ చేయాలి, ఇది మంత్రుల పేషీల్లో దందాగిరి. సెక్రటరీలోకి వెళ్తే పేషీల్లో ఉన్న సిబ్బందితో పాటు అటెండర్ దగ్గర నుండి మంత్రి పేషీ ఓఎస్డి వరకు కూడా వసూళ్ళు రాజాలే ఎక్కువ మంది ఉన్నారట. మరి ఏదైనా ఒక ఫైల్ పెండింగ్లో ఉంది, మంత్రి పేషీలోకి వెళ్ళి ఎవరికైనా చెప్పాలని చెప్పి నియోజకవర్గాలను సంబంధించిన ఎమ్మెల్యే లెటర్లో లేకపోతే ఎమ్మెల్యే రికమెండేషన్ తీసుకుని వెళ్ళిన నాయకులకు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎమ్మెల్యే గారు చెప్పినా చెప్పకపోయినా మాకు అనవసరం ఆ సబ్జెక్ట్స్, కాబట్టి మీ ఫైల్ కదలాలంటే మా రేట్ ఇది, ఇంత రేటుకి అయితే మేము ఫైల్ మూవ్ చేస్తాం, కన్సర్న్ డిపార్ట్మెంట్ పంపిస్తాం, వాళ్ళ ద్వారా పనులు చేపిస్తాం. ఇది ఆంధ్రప్రదేశ్ మంత్రుల పేషీల్లో అమరావతిలో జరుగుతున్న తీరు. మరి దీనిపైన ముఖ్యమంత్రి గారు స్పందిస్తారా, ఉప ముఖ్యమంత్రి గారు స్పందిస్తారా, మరి ఏం జరుగుతుందో చూడాలి. మంత్రుల పేషీ అయితే రకరకాల ఆరోపణలు ఎదుర్కొంటున్నాయి. చాలా చోట్ల అవినీతి మచ్చ వెంటాడుతుంది ప్రతి మంత్రి పేషీని. మరి అవినీతిని తగ్గిస్తామని చెప్పి ప్రభుత్వం పెద్ద ఎత్తున చెబుతుంటుంది, కానీ మంత్రుల పేషీలో మాత్రం అవినీతి తాండవిస్తుంటుంది. మరి ప్రభుత్వం, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మరి ఈ మంత్రుల పేషీల అవినీతిని కంట్రోల్ చేస్తారా, లేకపోతే మంత్రుల పేషీలో ఉన్న సిబ్బందిని బదిలీ చేస్తారా? మరి ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.